షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇది ప్రభువారు పలికిన ఏడవ మాట అంటాం, కానీ ప్రభు శిలువపై చేసినటువంటి చివరి ప్రార్థన అని కూడా చెప్తారు. ఆయన శిలువపై 3 ప్రార్థనలు చేసినట్లుగా ఇది మూడవ చివరి ప్రార్థన అని చెప్తారు. ఆయన తన ఆత్మను తండ్రికి అప్పగిస్తాడు అని ఓల్డ్ టెస్ట్మెంట్ ప్రాఫెసీ ఫుల్ఫిల్మెంట్ కూడా, పాత నిబంధన ప్రవచన నెరవేర్పు కూడా ఇది. 31వ కీర్తన 5లో మనం దీన్ని చూస్తాం. అక్కడ నా ఆత్మను నీ చేతకు అప్పగించుకొనుచున్నాను అని వ్రాయబడింది. ఈ మాట పలికిన తర్వాత యేసయ్య ఊపిరి పీల్చడం ఆపేశాడండి. ఈ ఏడవ మాట, ఏడవ పలుకుందో చూశారు. ఇది సాటిస్ఫాక్షన్ని సూచిస్తుంది, తృప్తిని సూచిస్తుంది. ఆయన ఈ భూమిని విడిచిపెట్టే ముందు చేసిన చివరి పని అండి ఇది. ప్రభు తన ఆత్మను కాపాడుకోవటానికి తన సొంత తండ్రికి అప్పగించాడు. ఇది మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన చేసిన ఈ పని ప్రతి క్రైస్తవునికి ఆదర్శవంతమైంది. మన ఆత్మలను దేవునికి అప్పగించడానికి మనమందరం సిద్ధపడాలి. అందుకే ఈ మాటను యేసయ్య గొప్ప శబ్దంతో తండ్రి అని కేక వేశాడు. ప్రతి ఒక్కరూ తన మాటలను వినాలని, దేవుడు తనను విడిచిపెట్టలేదు అని వాళ్ళకి అర్థం కావాలని ఇలా ఆయన కోరుకున్నాడు. అంతేకాదు, ఆయన ఇప్పటికీ సమీపస్తుడై ఉన్నాడు. క్రీస్తు ప్రభువారు తన తండ్రితో సహవాసాన్ని తిరిగి పొందాడు. పాపాలన్నిటినీ తనపై మోపి పాపిగా మార్చబడినప్పుడు తాత్కాలికంగా తండ్రితో సహవాసాన్ని కోల్పోయాడు. తిరిగి ఇప్పుడు వాళ్ళు సహవాసంలో ఒకటిగా అయినారు. ఆయన తన తండ్రి నుండి దూరమైన సమయంలో మనుషుల చేతులను ఇంకా దుష్టశక్తుల చేతులను చాలా అనుభవించాడు. యేసయ్య తన తండ్రి కోపాన్ని ఎదుర్కొన్నాడు. అంతేకాదు, దేవుని కోపాన్ని పూర్తిగా తగ్గించాడు కూడా. దేవుని కోపాన్ని ఆపడానికి ఆయన మానవులకు మరియు దేవునికి మధ్య నిలబడ్డాడండి. క్రీస్తు ప్రభువారు తన తండ్రిని మన తండ్రిగా కూడా చేశాడు. ఎంత సంతోషమండి.
అయితే ఈ ప్రక్రియలో రెండు విరుద్ధమైన విషయాలు ఒకేసారి జరిగినాయండి. ఏమిటంటారా? అన్యాయంగా తీర్పు పొందటానికి, తీర్పు తీర్చబడటానికి ప్రభు తనను తాను స్వచ్ఛందంగా మానవుల చేతులకు అప్పగించుకున్నాడు. ఇప్పుడు ఆయన తన న్యాయమైన తండ్రికి తనను తాను అప్పగించుకున్నాడు. ముందేమో స్వచ్ఛందంగా మనుషుల చేతులకు అప్పగించుకున్నాడు, ఇప్పుడు తన న్యాయమైన తండ్రికి తను తాను అప్పగించుకున్నాడు. సో రెండు విషయాలు గమనించవచ్చు మనం. ఇక్కడ ఆయన సంపూర్ణ విధేయత మనం చూడగలుగుతాం, సంపూర్ణ విశిష్టత కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ప్రాణాలు తీయడానికి ఎవరికీ అధికారం లేదు. సో అందువల్ల ఆయన స్వచ్ఛందంగా తన ప్రాణాలను విడిచిపెట్టవలసి వచ్చింది. యేసుక్రీస్తు ద్వారా మన ఆత్మ యొక్క విలువను మనం తెలుసుకోవాలి, ఇంకా దానిని సురక్షితంగా ఉంచుకోవాలి. ఈ ఆత్మను చాలామంది ముందే ముగించుకుంటారు, ఆత్మహత్య చేసేసుకుంటూ ఉంటారు. ఎవరైతే ఆత్మ మనలో ఉంచారో ఆ తండ్రికి ఆత్మను అప్పగించాలి. అది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అన్నారు. పని పూర్తి చేయాలి. ఆ పని పూర్తి కాకుండా తనువు చాలించటం పాపం కదా. తృప్తిగా నీ జీవితం తృప్తిగా దేవునికి మహిమకరంగా మలచుకొందువుగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.